పొందుకొని పరిపూర్ణంగా సంపూర్ణంగా ప్రభులో మనము ముందుకు కొనసాగుదాం. అది ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉంటుండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న ప్రసంగి గారు మన ప్రార్థన నడిపిస్తారు.
అందరి తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, స్తోత్రం తండ్రి, స్తోత్రమైన మా స్థుతికి కారణభూతుడగు దేవా, నిన్న నేడేగా మమ్మల్ని ఏకరీతిగా పరిపాలిస్తున్న ప్రియా పరలోక రాజ్యానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రం తండ్రి ప్రభా. అవునైనా ప్రభా, ఇంతవరకు నువ్వు ఇచ్చిన జ్ఞానం కొద్దీ, నువ్వు ఇచ్చిన స్వరం కొద్దీ పాడి స్తుతించి ఘనపరిచాం తండ్రి ప్రభా. నీ దాసుని సిలువ చాట్ల మరుగు చేసుకు ఆయన నోటి బోరగా మీరు మాట్లాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. అవునైనా మా సహోదరుడు ప్రభా మా మధ్యలో నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి ఘనపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభా. అవును ప్రభా, అబ్రహాంను ఆశీర్వదించినట్టు నీ సహోదరుని ప్రభా ఈ మాలిని గారిని ఎలా ఆశీర్వదించావో, ఏ స్థితిలో ఉన్న ప్రభా, ఏ గ్రామంలో ఉన్న ప్రభా నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవునేమో సహోదరులు కలిగి ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైన రీతిగా మా మధ్యలో ఉండి నీ కార్యములు నెరవేర్చినందుకు స్తోత్రం తండ్రి ప్రభా. మా మధ్యలో ఉండి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచేందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభా. ఆ రీతిగా అబ్రహాముని ఎలా ఆశీర్వదించావో నీ కుమారులు అలా ఆశీర్వదించి అవునైనా నీ మాటలు ఆయన నోట ఉంచినందుకు నీకు స్తోత్రం తండ్రి ప్రభా. ఆ రీతిగా వాడుకునమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఆలోచన మా తలంపులు కాక నీ ఆలోచనతో వాడుకొని మహిమ పొందమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున కోరుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి దేవుని బిడలారా, ఈ యొక్క సమయములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క శ్రేష్టమైన సమయం, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన దినాన్ని ప్రసాదించిన ఆ దేవాతి దేవునికి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఓపికతో, విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో ప్రభు సన్నిధిలో కూర్చున్న మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
క్రీస్తునందు ప్రేమైన వారలారా, అందరూ బాగున్నారా? ఓకే. దేవుడు అందరినీ బాగుగా ఉంచాడు గనక అందును బట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మనము అభినందిద్దాం. సరే, ఈ యొక్క ఆరాధన కార్యక్రమానికి ఏర్పాటు చేయబడిన దైవ వాక్యాన్ని చదవగా మనమందరము విన్నాం. అలాగే ఈ యొక్క ఆరాధన కార్యక్రమానికి యొక్క ప్రత్యేకమైన సమయానికి ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము ఎవరిపై దైవాశీర్వాదము ఉండును అనే ధ్యానాంశంపై కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకొనబోతూ ఉన్నాం. ఏ విషయంపై ధ్యానించబోతున్నామండి చెప్పండి? ఎవరిపై దైవాశీర్వాదము ఉండును. చూడండి, ఎవరిపై దైవాశీర్వాదము ఉంటుందో, ఎట్టివారిపై దైవాశీర్వాదం ఉంటుందో పరిశుద్ధాత్మ దేవుడు యొక్క సమయములో మనకు తెలియజేయబోతూ ఉండగా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని విశ్వసించి దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారంగా నడవాలని ప్రభునామమున తెలియచేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, ఎవరిపై దైవాశీర్వాదముండును అంటే మొట్టమొదటి చూడండి, దేవుని మాట వినువారిపై దైవాశీర్వాదము ఉండును. ఎవరి మీద దైవాశీర్వాదం ఉంటుందంట? దేవుని మాట వినువారిపై దైవాశీర్వాదము ఉండును. కనుక ఎవరైతే దేవుని మాట వినువారుగా ఉంటారో వారిపై ఖచ్చితముగా దైవాశీర్వాదము ఉండును. ఎవరైతే దేవుని మాట వినకుండా జీవిస్తారో వారిపై దైవాశీర్వాదము ఉండదు. దేవుని మాట వినకుండా జీవించే వారి పైన దేవుని యొక్క శాపం, దేవుని యొక్క ఉగ్రత ఉంటుంది.
దేవుని మాట వినువారిపై దేవుని యొక్క ఆశీర్వాదం, దైవాశీర్వాదము ఉంటుండగా మనమందరము దైవాశీర్వాదము పొందాలి, దేవుని యొక్క ఆశీర్వాదము పొందాలి, దేవుని యొక్క దీవెన మనం పొందాలి అంటే ఖచ్చితముగా దేవుని మాట మనము వినువారముగా ఉండాలి. ఇంతవరకు దేవుని మాట వినక దైవాశీర్వాదాన్ని మనం కోల్పోయామేమో. దేవుని మాట వినక దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన చేతులారా పోగొట్టుకొని ఉంటే ఈ సమయములో నుంచైనా, ఈ వేళలో నుంచైనా, ఈ దినము నుంచైనా, ఈ పరిశుద్ధ దినము నుంచైనా దేవుని మాట తూచా తప్పక వింటూ, దేవుని మాట ప్రకారముగా జీవించుచు, దేవుని చిత్త ప్రకారంగా జీవించుచు, దేవుడిచ్చే అత్యున్నతమైన దైవాశీర్వాదమును పొందిన దేవుని బిడలముగా, దైవ కుమారులముగా ఈ లోకములో మనము జీవించు వారముగా ఉండాలి. అలాగే చదవబడిన వాక్య భాగములో చూస్తే అక్కడ మనకు ఎవరు కనబడుతున్నారండి? అబ్రాము కనబడుతున్నాడు. ఎవరు కనబడుతున్నాడు? అబ్రాము అక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. చూడండి, అబ్రామ్ అనగా అర్థం ఏమిటో తెలుసా? హెచ్చింపబడిన తండ్రి అని అర్థం. అబ్రామ్ ఎవరి కుమారుడు అంటే చెప్పాలి, ఎవరి కుమారుడు చెప్పాలి? ఎవరి కుమారుడు? తేరాహు కుమారుడు. అబ్రామ్ ఏ ప్రాంతవాసి అంటే చూడండి, దక్షిణాన ఉన్న ఊరు అనే పట్టణమునకు ఆయన చెందినవాడుగా ఉన్నాడు. అబ్రామ్ ఏ సంవత్సరములో పుట్టినవాడుగా ఉన్నాడు అంటే క్రీస్తు పూర్వము 2115 సంవత్సరములో ఆయన పుట్టి ఉన్నాడనేది చరిత్ర మనకు తెలియచేస్తూ ఉంది. ఈ చదవబడిన వాక్య భాగములో మనం చూచినట్లయితే అబ్రాము దేవుని మాట వినినవాడుగా ఉన్నాడు. ఎవరి మాట? దేవుని మాట వినినవాడుగా ఉన్నాడు. దేవుని మాట ప్రకారముగా అతడు వెళ్ళినవాడుగా ఉన్నాడు గనక అబ్రాము దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క దైవాశీర్వాదాన్ని అతడు పొందినవాడుగా ఉన్నాడు. అబ్రహాము దైవాశీర్వాదం పొందినట్టుగా నీవు నేను అబ్రహాములాగా మనం జీవిస్తే, అబ్రహాములాగా దేవుని మాట వింటే, అబ్రహాములాగా మనము బ్రతికితే, అబ్రహాములాగా మనం జీవిస్తే ఖచ్చితంగా మన మీద కూడా దేవుని యొక్క దైవాశీర్వాదము తప్పక నిలుస్తుంది అని మనము తెలుసుకోవాలి. అందుకే ఆ యొక్క వాక్య భాగం చదవండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. చూడండి, ఇక్కడ కొద్దిగా ఇక్కడ దేవాతి దేవుడు అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని దేవుడు ఆజ్ఞాపింపగా, దేవుడు తెలియచేయగా, దేవుని మాట మేరకు, దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుడు చూపించు దేశమునకు అబ్రహాం వెళ్ళాడా లేదండి? వెళ్ళాడు. కనుక దేవుడు చూపించు దేశానికి అతడు వెళ్ళుట ద్వారా దేవుని యొక్క దైవాశీర్వాదము పొందాడా లేదండి? దైవాశీర్వాదమును పొందినవాడుగా ఉన్నాడు. అంటే దేవుని మాట వింటే మనకేం కలుగుతుంది? ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని మాట వింటే మనకు ధన్యత కలుగుతుంది. దేవుని మాట వింటే మనం ప్రత్యేకించబడిన వారుగా ఉంటాం. దేవుని మాట వింటే మనం హెచ్చింపబడే వారముగా ఉంటాం. దేవుని మాట వింటే మన జీవితం మార్చబడుతుంది. దేవుని మాట వింటే మన బ్రతుకులు మార్చబడతాయి. గనక దేవుని మాట మనము వినాలి. కనుక దేవుని మాట ఎలాంటిదో తెలుసా? ప్రభావము కలిగిన మాటగా ఉంది. దేవుని మాట శక్తివంతమైనదిగా ఉంది. దేవుని మాట దేవుని దగ్గర నుండి ఆశీర్వాదములను కుమ్మరించేదిగా ఉంది గనక దేవుని మాట మనం వినాలి. మనుషుల మాట మనము వినవలసిన అవసరం లేదు. మనుషుల మాటకు దేవుని మాటకు చాలా వ్యత్యాసం ఉంది. దేవుని మాట యోగ్యకరమైనదిగా ఉంది, మనుషుని మాట అయోగ్యకరమైనదిగా ఉంది. కనుక చూడండి, మనుషుల మాటలు దేవుని మాటకు మనం ఒకసారి సరిచూసి చూస్తే దేవుని మాటకున్నంత ప్రియారిటీ, దేవుని మాటకున్నంత విలువ, దేవుని మాటకున్నంత కెపాసిటీ మానవునికి లేదు, మానవుని మాటకు లేదు. ఈ ప్రపంచములో ఉన్న వారందరి మాటలు మనం ఒక మూటలో కట్టి, దేవుని యొక్క మాట ఒక మూటలో కట్టి, ఒకవేళ తక్కెట్లో తూస్తే ఎవరి మాటలు తేలిపోతాయండి? ఎవరి మాటలు తేలిపోతాయి? ఈ లోకంలో ఉన్న మాటలన్నీ కూడా తేలిపోతాయి. కానీ దేవుని మాట స్థిరంగా నిలుస్తుంది. దేవుని మాట ఎప్పటికీ మారని మాటగా ఉంది. మన మాటలు మారిపోతాయి, మనము మారిపోతాం, ఈ లోకము మారిపోతుంది, ఈ లోకంలో సమస్తము మారిపోతుంది. కానీ ఒకే మాటగా ఉంటుంది. కానీ మన మాటలు రకరకాలుగా మార్పు చెందుతూ ఉంటాయి. కనుక అందుకే మనమందరము దేవుని మాట మనకు అవసరం, దేవుని వాక్కు మనకు అవసరం, దేవుని యొక్క సన్నిధి మనకు అవసరం, దేవుని యొక్క దీవెన మనకు అవసరం. గనక మనమందరము అబ్రహాములాగా దేవుడు మనతో చెప్పిన మాటను కూడా మనం వినాలి. అబ్రహాముతో చెప్పిన మాట అబ్రహాము విని ఎంతగానో ఆశీర్వదింపబడినట్లు కింది వచనములో మనం చూస్తున్నాం. చదవండి.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదంగా ఉందువు. చూడండి, నువ్వు ఆశీర్వాదంగా ఉందువు. కనుక అనేకులకు అతడు ఆశీర్వాదంగా ఉన్నాడు. కారణం దేవుని మాట వినడం బట్టి. అబ్రహాముగా దేవుని మాట వినకపోయింటే అతడు ఎక్కడ ఉండేవాడో ఒకసారి మనం ఆలోచించాలి. దేవా, నీ మాట విని నేను నువ్వు చూపించిన దేశానికి ఎందుకు వెళ్ళాలి, నేను ఇక్కడే ఉంటా అని ఒకవేళ దేవునికి చూడండి వ్యతిరేకంగా మాట్లాడింటే అబ్రహాము ఎప్పటికి కూడా ఆశీర్వదింపబడకుండా ఉండిపోయేవాడు. కనుక దేవుని మాటకు ఎదురు చెప్పకుండా, దేవుని మాటను ఆ మాటకు ఎదురు ప్రశ్న వేయకుండా నువ్వు వెళ్ళు, నేను చూపించిన దేశానికి వెళ్ళు అంటే, ఎస్ ప్రభువా నేను వెళుతా, సరే దేవా నేను వెళుతా అని దేవుని మాట మేరకు అతడు వెళ్ళాడు. వెళ్ళిన ద్వారా, దేవుని మాట మీద ఆధారపడి వెళ్ళట ద్వారా దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించాడు. అంచెలంచెలుగా అబ్రహామును దీవించిన విధమును దైవ గ్రంథములో మనమందరము చూస్తూ ఉన్నాం. తర్వాత రెండో విషయం చూడండి, ఎవరిపై దైవాశీర్వాదం ఉండునంటే శుద్ధ హృదయము గల వారిపై దైవాశీర్వాదము ఉండును. ఎవరి మీద ఉందంటమ్మా? శుద్ధ హృదయము గల వారిపై. శుద్ధ హృదయము అనగా ఎలాంటి లోపము లేని హృదయము గల వారిపై దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఏ కల్మషము లేని హృదయము గల వారిపై దేవుని యొక్క దీవెనలు మెండుగా ఉంటాయి. నీ హృదయములో ఏ కల్మషమున్నా దైవాశీర్వాదము నీ మీదికి దిగి రాదు. నీ హృదయములో ఏ కలహమున్నా, నీ హృదయములో ఏ పాపమున్నా, నీ హృదయములో ఏ పాపమచ్చ ఉన్నా దేవుని ఆశీర్వాదం నీ దరిదాపుల్లోనికి రాదు. కానీ దేవుని యొక్క దైవాశీర్వాదం నీ మీదికి డైరెక్ట్గా దిగి రావాలి అంటే నీవు నేను శుద్ధ హృదయము గల వారముగా ఉండాలి. అందుకే దైవ గ్రంథములో చూడండి, కీర్తనల గ్రంథము 24వ కీర్తన చూడండి, 4వ వచనం చూస్తే ఎలాంటి హృదయము గల వారిపై దేవుని యొక్క దైవాశీర్వాదం ఉంటుందో బహు స్పష్టముగా అక్కడ మనం చూస్తున్నాం. చదవండి, ఒక్కరు చదవండి.
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు. దేని యందు మనసు పెట్టకూడదంట చెప్పాలి? దేని యందంట? వ్యర్థమైన దాని యందు ఏం పెట్టకూడదంట? మనసు పెట్టకూడదు. కనుక దేవుని వాక్యము వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టకమని మనకు కంఠోపతముగా బోధిస్తూ ఉంటే, మనము దేవుని వాక్యాన్ని విని విననట్టుగా ఉంటూ, విని విడిచిపెట్టి వ్యర్థమైన వాటి యందే మనసు నిలుపుతూ ఉన్నాం. వ్యర్థమైన వాటి యందే మనం నిలుస్తున్నాం. వ్యర్థమైన వాటినే తలస్తూ ఉన్నాం. వ్యర్థమైన వాటినే అవలంబిస్తున్నాం. వ్యర్థమైన వాటినే మనము కలిగి జీవిస్తున్నామంటే మన జీవితం ఎలాంటిదో ఒక్కసారి ఆలోచించాలి. వ్యర్థమైన వాటి యందు మనసు నుంచి వాడు ఎలాంటి వాడంటే సిగ్గు లేని వానితో సమానం. వ్యర్థమైన వాడి యందు మనసు పెట్టు వారందరూ సిగ్గు లేని వారుగా లోకములో తిరుగుతూ ఉన్నారు. కనుక అలాంటి స్థితి కలిగి ఉండకుండా మనమందరం లోకపరమైన వాటి యందు కానీ, భూ సంబంధమైన వాటి యందు కానీ, పనికిమాల వాటి యందు కానీ, పాపమునందు కానీ, లోకానుసారమైన శరీరానుసారమైన వాటి యందు మనసు నిలపకుండా దేవునిపై, దేవుని యొక్క సన్నిధిపై మనసు నిలిపే వారముగా ఉండాలి. తర్వాత చదవండి. కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. చూడండి, నిర్దోషమైన చేతులను, ఏ చేతులు కలిగి ఉండాలంట మనము? నిర్దోషమైన చేతులు అంటే ఎలాంటి? చూడండి, నిర్దోషమైన చేతులు అంటే మీరు చెప్పాలి, ఏముండకూడదు మన చేతుల్లో? నిర్దోషమైన చేతులు అంటే ఏ కల్మషము లేని చేతులుగా, ఏ పాపము లేని చేతులుగా మనము కలిగి ఉండాలి. తర్వాత శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. తర్వాత అంటాడు, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును. ఎవరు ఆశీర్వాదం నందుతారంట? శుద్ధ హృదయము గలవారు మాత్రమే యెహోవా వలన ఆశీర్వాదము నందుతారు. నీలో శుద్ధ హృదయము లేదనుకో, నీలో మంచి హృదయము లేదనుకో, దేవుని వలన నీవు ఏ రోజు కూడా ఆశీర్వాదము పొందలేవు.
దేవుని ఆశీర్వాదానికి నువ్వు పాత్రులము కాలేము. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ నా జీవితములో మనము నేర్చుకోవాలి. ఏమి నేర్చుకోవాలి? మన హృదయము ఎలా ఉంది అని పరిశీలించుకోవడము నేర్చుకోవాలి. ఒకసారి మన హృదయాన్ని అడగాలి, నా హృదయం ఎలా ఉంది? శుద్ధ హృదయం కలిగి జీవిస్తున్నామా? కల్మషం హృదయముతో మనము జీవిస్తున్నామా? ఎలా ఉంది అని ఆత్మ పరిశీలన మనము చేసుకోవాలి. దేని కూడా మనము ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఎలా పడితే ఎలా అడ్డంగా జీవించేవారుగా ఉన్నాం. ఎలా పడితే అలా మనము లోకములో బ్రతుకుతున్నాము అంటే ఎంత విచారకరం ఒక్కసారి ఆలోచించుకొని. ఆలోచన అనేది మన జీవితానికి చాలా చాలా అవసరమై ఉన్నది. అందుకే మనమందరం ఆలోచన గలవారముగా, ఆలోచించే వారముగా ఆలోచించి మనమందరము మంచి హృదయము కలిగి జీవిస్తూ ఉంటే దేవాతి దేవుడు చూస్తూ ఊరుకొనకుండా నీలో ఉన్న ఆ మంచి హృదయాన్ని బట్టి, శుద్ధ హృదయాన్ని బట్టి ఖచ్చితంగా తన ఆశీర్వాదాన్ని, తన దైవాశీర్వాదాన్ని ఆయన కుమ్మరిస్తూ ఉండగా ఆయన ఆశీర్వాదాన్ని మనము పోగొట్టుకొనకుండా ఆశీర్వాదాన్ని మన మీద నిలుపుకొని, దేవుని ఆశీర్వాదాన్ని మన మీద స్థిరపరచుకొని, దేవుని ఆశీర్వాదాన్ని మనలో భద్రపరుచుకొని ముందుకు వెళుతూ ఉంటే దేవుని ఆశీర్వాదం జీవితాంతం నీతోనే ఉంటుంది. దేవుని ఆశీర్వాదం పొందిన తర్వాత అది ఎప్పటికీ మనము పోగొట్టుకోకూడదు. పోగొట్టుకుంటే మరలా తిరిగి రాదు. ఈ లోకంలో ఏదైనా పోగొట్టుకుంటే మరలా నువ్వు సంపాదించుకొనగలవు. కానీ దేవుని ఆశీర్వాదాన్ని ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి పొందుకోవడము చాలా కష్టం. ఈ లోకంలో బంగారు పోగొట్టుకుంటే మరలా బంగారు కొనగలవు. దేవుని ఆశీర్వాదం పోగొట్టుకుంటే మరలా పొందుకోవడానికి ఎంతో శ్రమించాలి గనక మనం అలా కాకుండా దేవుని ఆశీర్వాదం మన మీదకి వచ్చినప్పుడు అప్పుడు మనం ఆశీర్వాదాన్ని గట్టిగా చేత పట్టుకుని వారుగా ఉండాలి. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అంటే మనము గొప్పవారమని కాదు, మనం జ్ఞానవంతులమని కాదు, మన బలమును బట్టి కాదు, మన స్థితిని బట్టి దేవుడు ఆశీర్వదించడం లేదు. కానీ మనలో ఉన్న మంచి మనస్సుతో, మనలో ఉన్న భక్తి జీవితముతో ఆయన ఆశీర్వదిస్తుండగా, ఆయన కనికరం మన మీద చూపి ఆయన ఆశీర్వదిస్తూ ఉండగా, ఆయన కనికరాన్ని బట్టి మనము దేవునికి రుణస్థులముగా ఉండాలి.
ఆయన కనికరాన్ని బట్టి దేవునికి మనము లోబడిన వారముగా ఉండాలి. ఆయన కనికరాన్ని బట్టి అయినా ఆయనకు ఎల్లప్పుడూ మనం విధేయత చూపుతూ, దేవుని మాట అది చాలా లేటెస్ట్తో కూడిన మాటగా ఉంది గనక అందుకే దేవుని మాట మనము శ్రద్ధగా మనము పఠించుచు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా మనము పొందిన వారముగా ఉండాలి. తర్వాత అంటాడు, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్యము నొందును. ఎవరు నీతిమత్యము నొందుతారు దేవుని వల్ల అంటే శుద్ధ హృదయము గలవారు మాత్రమే దేవుని వల్ల ఏమి నొందుతారంట? నీతిమత్యము నొందును అనకడ మనము చూస్తూ ఉన్నాం. తర్వాత మూడో విషయం చూడండి, ఎవరిపై దైవాశీర్వాదం ఉంటుంది అంటే దేవుని ఆశ్రయించు వారిపై దైవాశీర్వాదము ఉండును. కనుక ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుని యొక్క ఆశ్రయములో ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క ఆధీనములో ఉంటారో, ఎవరైతే దేవునికి పరిపూర్ణంగా లోబడి జీవిస్తారో.